ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర పుట్టినరోజు సందర్భంగా రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు పోలేరమ్మ తల్లి ఆలయంలో పూజలతో పాటు రాజా ప్యాలెస్ వద్ద కేక్ కటింగ్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో రొట్టెలు, పండ్లు పంపిణీ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెంకటగిరి రాజా ప్యాలెస్ వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతుందని నాలుగో వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనాలన్నారు.
నవంబర్ రెండవ తేదీ ఆదివారం రోజు పెద్దలు, పూజ్యులు, వెంకటగిరి సంస్థానాధీశులు, వెంకటగిరి సంస్థాన యువరాజు, మా బాసు శ్రీ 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 వెలుగోటి సర్వజ్ఞ కుమారకృష్ణ యాచేంద్రుల వారి యొక్క నలభై ఎనిమిదవ జన్మదిన వేడుకలు వెంకటగిరి సంస్థానం రాజాగారి కోట ఎదురుగా, అంటే నగిరి ఎదురుగా ఉన్నటువంటి స్థలంలో వైభవంగా జరుగుతాయి. రేపు కార్యక్రమాలు రేపు ఉదయము పది గంటలకి శ్రీ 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 పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్ద ప్రత్యేక పూజలు, అలాగే పదకొండు గంటలకి కేక్ కటింగు, అలాగే ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్లు పంపిణీ, అలాగే పన్నెండు గంటలకి మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెంకటగిరి సంస్థానాధీశులు, పూజ్యులు, పెద్దలు శ్రీ వెలుగోటి భాస్కర్ సాయికృష్ణ యాచేంద్రుల వారి చేత అన్నదాన కార్యక్రమము ప్రారంభించబడును. కాబట్టి వెంకటగిరి ప్రజలు, అలాగే రాజాగారి యొక్క అభిమానులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. వెంకటగిరి నిర్మాతలైనటువంటి శ్రీ వెంకటగిరి సంస్థానాధీశుల యొక్క కార్యక్రమము రేపు వైభవంగా జరుగును కాబట్టి వెంకటగిరి పుర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. Thank you. నమస్తే.